అంటే వర్గీకరణ అంశంలో తాను 2014 నుంచి నేటి వరకు వర్గీకరణ అంశాన్ని పరిష్కరించకుండా వర్గీకరణ చేసి నేనే పెద్ద మాదిగ అవుతానని డప్పు కొట్టి చెప్పు కొట్టి కండ వేసుకొని మాదిగలకు అండగా నిలబడతానన్న చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో మాదిగలని అంటరాని వారుగా చేసి ఒక మీటింగ్ పెట్టుకోవడానికి కూడా అవకాశం ఇవ్వకుండా పలుమార్లు మందకృష్ణని ఇక్కడ తన్ని తరిమి తీసుకెళ్లి హైదరాబాద్ ఇంటిలో వదిలిపెట్టినా కూడా ఎందుకు చంద్రబాబు మీద మరి మందకృష్ణకు ప్రేమ కారిపోతుందో అర్థం కావటం లేదు. అంటే జనరల్గా తన్ని తరిమిన వ్యక్తి మీద అంత ప్రేమ ఎందుకు ఒలకబోస్తున్నాడో మందకృష్ణ గారు సమాధానం చెప్పాలి. ఆ ప్రశ్నని ఈ రాష్ట్రంలో ఉండబడిన మాదిగ ప్రజలు, అణగారిన వర్గాల ప్రజలు కూడా మందకృష్ణ గారిని వెయ్యాలని కోరుతా ఉన్నాం. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్లో అడుగే పెట్టనీయకుండా చేసినటువంటి, ఆంధ్రప్రదేశ్లో మీటింగే పెట్టకుండా చేసినటువంటి, గుడుల చుట్టూ, బడుల చుట్టూ, గోపురాల చుట్టూ తిరిగి నువ్వు చంద్రబాబు నాయుడు నమ్మక ద్రోహి అని చెప్పినటువంటి నువ్వు ఈ రోజు చంద్రబాబు నాయుడు నీకు మిత్రుడెట్టయ్యాడో, మీ ఇద్దరి మధ్య ఉండబడినటువంటి అక్రమ సంబంధం ఏందో, మీ ఇద్దరి మధ్య ఉండబడినటువంటి అనైతిక సంబంధం ఏందో కూడా ప్రజలు గమనించాలని చెప్పని కోరుతా ఉన్నాం. అక్రమ సంబంధాల అంటబెట్టుకొని మాదిగల మొత్తాన్ని కూడా మోసం చేసినటువంటి చంద్రబాబు నాయుడు వైపు, మనువాద పావిటి వైపు తీసుకెళ్లాలని చూస్తే దాన్ని తిప్పికొట్టడానికి కూడా ఆంధ్రప్రదేశ్లో ఉండబడినటువంటి అన్ని అణగారి వర్గాల ప్రజలతో పాటు నా దళిత వర్గాలు, నా మాలామాదిగ వర్గాలు కూడా అర్థం చేసుకొని ముందుకెళ్లాల్సిందిగా సవినయంగా కోరుకుంటూ మందకృష్ణ మాదిగ గారి ప్రకటన తిప్పికొట్టండి. ఎన్డీఏ రావడం జరిగితే, మళ్ళీ అధికారంలోకి ఎన్డీఏ రావడం జరిగితే, ఆ ఎన్డీఏ వస్తే దళితులకు మనకు బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి భావ ప్రకటన స్వేచ్ఛ పోతుంది, మన స్వేచ్ఛగా జీవించే హక్కును కోల్పోతాం కనుక ఎన్డీఏ రాకుండా చూడాల్సిన బాధ్యతను కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.